నా ప్రియమైన హిందూ సోదరులారా, మీరెందుకు పీర్ల పండుగ చేస్తున్నారు? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ పీర్ల పండగ యొక్క వెనక ఉన్న అస్సలు యొక్క చరిత్ర ఏమిటి?
రేపు అనగా జూలై 17వ తేదీ తొలి ఏకాదశి, హిందువుల తొలి పండుగ. హిందూ బంధువులందరూ కూడా రేపు ఏకాదశి చేయండి, ఉపవాసం చేయండి, ఉత్త నీళ్లు తాగి చేయండి, నీళ్లు తాగకుండా చేయండి, నిమ్మ నీళ్ళతో చేయండి, కొబ్బరి నీళ్ళతో చేయండి, చెరుకు రసంతో చేయండి, పాలతో చేయండి. ఇవేమీ లేకుండా అసలు నీళ్ళు కూడా తాగకుండా నిర్జల చేయండి, పండ్లు తిని చేయండి, ఖర్జూరాలు తిని చేయండి. కానీ అన్నాలు, భోజనాలు, టిఫిన్లు మాత్రం చేయకండి. ఖచ్చితంగా ఉపవాసం చేయండి. షుగర్లు అవి ఉన్నోళ్ళ గురించి నేను చెప్పట్లే, బాగున్నోళ్ళు చేయండి. అలాగే ముస్లింలే అది దరిద్రం, మాకు సంబంధం లేదు, ఖురాన్ ఒప్పుకోదు అని చెప్పారు. పీర్ల పండుగ పీర్లు అంటే పీనుగులు. ఏకాదశి నాడు పోయి పోయి పీనుగులకి మనకెందుకు సార్ దరిద్రం? వాళ్ళకి అక్కర్లేని దరిద్రం మనకు అవసరమా? కాబట్టి పీర్లను పూజించేవాడు పీనుగు అవుతాడు తప్ప వాడు హిందువు కాదు. కాబట్టి ఏ పీనుగుని పూజించద్దు, చక్కగా మహావిష్ణువుని పూజించి ఆయన అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీరామ్, బై బై పీర్లు, జై జై శ్రీకృష్ణ. Thank you very much.